హలో అండి అందరికీ. సో ఇదండి, మేమైతే లేటెస్ట్గా తిరుపతికి వెళ్ళాము. లేటెస్ట్ అంటే మేము అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. మేము హాస్పిటల్ పని మీద వెళ్ళాము. అటు నుంచి ఇక చాలా రోజులు అయింది తిరుపతి వెళ్ళక, టూ రెండు సంవత్సరాలు అయింది. అందుకని ఇక దగ్గరే కదా అనేసి తిరుపతి వెళ్ళాము మేము. మళ్ళీ కుదురుతుందో కుదరదో, ఇంత లాంగ్ డిస్టెన్స్ వస్తామో రామో తెలియదు కదా. అందుకనే మేము ఓన్ వెహికల్ వెళ్ళలేదు, బస్సులో వెళ్ళాము తిరుపతికి. గుంటూరు వెళ్ళి అక్కడ నుంచి తిరుపతికి. అందుకనే మేము ఆటోలు, జీబులు, బస్సులు మారాల్సి వచ్చింది. అదే మా ఓన్ వెహికల్ అయ్యి ఉంటే ఇక్కడ కూర్చొని అక్కడ దిగి హాయిగా ఉండేది, ఇంత ఉండకపోతుండే బాధ. ఓన్ వెహికల్ లేకపోతే చాలా సఫర్ అవుతాము. కాకపోతే బస్సు చాలా బాగుంది, స్లీపర్ బస్, మంచి పడుకొని వచ్చాము, దానికి ఏం బాధ లేదు. కానీ ఇది ఉంది మెట్ల మార్గం నుంచి మేము స్టార్ట్ చేసాము కాలినడక మాత్రం. నా కూతురు, మా ఆయన అందరూ అగోండి వెళ్తూనే ఉన్నారు. మొక్కు ఉండింది మాకు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితమే మొక్కు ఉండింది, మొక్కు తీర్చుకోలే కాలినడకది. అందుకనే ఇక ఎట్లాగో హాస్పిటల్ పని మీద ఇంత దూరం వచ్చాం కదా, సరే దగ్గర అక్కడికక్కడ దగ్గరే కదా మొక్కు తీర్చుకుందాం అనేసి తిరుపతి వెళ్ళిపోయి ఫస్ట్ వచ్చే సంవత్సరం అటు వచ్చే సంవత్సరం ఎలా ఉంటుందో తెలీదు, మొక్కు ఉంది తీర్చుకోగలుగుతామో లేదో తెలియదు తర్వాత. అందుకని ఆ మొక్కు తీర్చుకుంటే మనకు కూడా ఒక కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా, అందుకనే ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాం కాలినడక. ముగ్గురం అందరికి కాలినడకనే. పాపం నా కూతురికి అప్పుడప్పుడే తగ్గింది, మళ్ళీ స్టార్ట్ చేసినాం అనమాట మేము. రెండు వందలు అయిపోయాయి కదా, ఎనిమిది వందలు అయినప్పుడు కూర్చుందాం మాట్లాడతా.
అయింది వన్ అవర్కి eight hundred eight hundred
Eight hundred eight hundred complete చేసినాము.
వాళ్ళ నాన్న ఎక్కడో ఉన్నాడు, మేమే ఇంకా బోలెడు ఇంకా రెండు వేల ఎనిమిది వందలు ఉన్నాయి. మెల్లగా ఎక్కాలి. నాకు తెలిసి సాయంత్రం అయితే వచ్చు.
స్వామి, ఎయిట్ హండ్రెడ్ స్టెప్స్లో ఒక ఎనర్జీ డ్రింక్, ఒక బటర్ మిల్క్, ఒక బాటిల్ వాటర్ అయిపోయింది.
ఒక మజ్జిగ. జనాలు అయితే ఎవ్వరు లేరు అసలు.
ఫ్రీగా ఉంది.
అంటే దర్శనానికి ఉన్నారేమో, నడకదారికి ఎవరు లేరు.
అండ్ మాకు దర్శనంకి టికెట్స్ కూడా అయిపోయినాయి అండి.
చా
ఇది అయిపోగానే
శ్రీనివాస్ కాంప్లెక్స్లో దర్శనం టికెట్స్ కూడా ఇచ్చేస్తున్నారు.
ఇది అయిపోతే ఇంకా రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇచ్చారు మాకు స్లాట్ స్లాట్ అప్పుడు వెళ్తే మా దర్శనం అయిపోతుంది.
ఎర్లీ మార్నింగ్ మూడున్నరకి, త్రీ థర్టీకి ఇచ్చారు. మేము ఈ లోపు ఏంటంటే పైకి వెళ్ళి మళ్ళీ అక్కడ రూమ్లు చూసుకోవాలి. రూములు చూసుకొని ఫ్రెష్ అప్ అయ్యి
మళ్ళీ
ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి రావాలి. ఎందుకంటే మళ్ళీ ఫైవ్ వరకే, మళ్ళీ ఫైవ్ దాటిందనుకో రేపు ఈవినింగ్ మళ్ళీ దర్శనం.
చాలా రోజులైంది నడవక. అంటే మేము అటు సైడ్ వెళ్ళాం, శ్రీవారి మెట్టు సైడ్ వెళ్ళాము.
ఇది అలిపిరి.
ఇది అలిపిరి. శ్రీవారి మెట్టు సైడ్ అయితే ఏంటంటే ఇన్ని మెట్లు ఉండవు,
కానీ హైట్ ఉంటాయి ఉన్న మెట్లు.
ఉన్న మెట్లు అయితే చాలా హైట్ ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
మోకాలు నొప్పులు వస్తాయి
కానీ నా బిడ్డ గురించి ఇటు వస్తే దూల తీరిపోతుంది.
ఎందుకు
చాలా మెట్లు ఉన్నాయి, చాలా మెట్లు ఉన్నాయి.
కానీ గంటలో ఎనిమిది వందలు నడిచినాం అంటే మాకు ఇంకా స్టామినా ఉందని అర్థం.
ఏం స్టామినా, మోకాళ్ళు విక్కబోతున్నాయి, కాళ్ళు మోకాళ్ళు మొత్తం.
గోవిందా గోవిందా అనుకుంటూ పోవడమే.
ఎక్కడ ఎనిమిది వందలు కదా, ఇంకొక ఎనిమిది వందలు అయ్యాక
మళ్ళీ ఇంకో షార్ట్ తీస్తా.
ఇంకో షార్ట్ తీస్తాం. అప్పటికి మా అవతారం ఎట్లుంటుంది, అప్పటికి ఎట్లుంటాము, టైం అప్పటికి ఎంత అవుతుంది.
మేము ఎట్లా
అప్పుడు వన్ అయింది,
ఇప్పుడు టైం ఎంత అని చెప్పు కరెక్ట్. సో ట్వెల్వ్ ఓ క్లాక్కి బయలుదేరాము.
ట్వెల్వ్కి బయలుదేరాము. వన్ ఓ క్లాక్ వరకు ఎయిట్ హండ్రెడ్ అయింది కదా. ఇంకొక ఎయిట్ హండ్రెడ్కి ఎంతసేపు పడుతుందో చూద్దాం. అప్పుడు
అవి అక్కడ ఉంది మార్క్ ఎయిట్ హండ్రెడ్.
అది సరే ఎయిట్ హండ్రెడ్కి మళ్ళీ ఇంకొక
ఎయిట్ హండ్రెడ్కి
అప్పుడు ఒక అప్పుడు మళ్ళీ చూపిస్తాం. ఇది అనుకున్న యాత్ర కాదు, అనుకోకుండా కుదిరిన యాత్ర. ఏది ప్రిపేర్ లేదు, సడన్గా అట్లా. ఏంటంటే వాళ్ళ బాబాయ్కి బాగాలేదు, హాస్పిటల్ వెళ్ళి అట్నుంచి ఇలా వచ్చేసామన్నమాట. చూసేసి అంత దూరం వచ్చాం కదా, మళ్ళీ ఇటు నుంచి ఇటు తొందరగా అయిపోద్ది అనేసి ఇటు.
అనుకున్నట్టే టికెట్స్ కూడా తొందరగానే బుక్ అయిపోయాయి.
అసలు టిక్కెట్లు ఎంత ఖాళీ ఉన్నాయంటే అంత ఖాళీ ఉన్నాయి. మొన్న వైకుంఠ ఏకాదశి రోజు ఎంత తొక్కిసలాట జరిగి ఎంత జనాలు ఉన్నారు కదా, అదే ప్లేస్లో టికెట్లు ఇచ్చారు, ఒక్క మనిషి లేరు. మళ్ళీ ఏడు వందలు వన్ అవర్ తర్వాత ఎన్ని మెట్లు ఎక్కామో చూపిస్తాం.
ఇంతవరకు ఇప్పటి వరకు సెవెన్ అయిపోయింది. ఎయిట్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాము. కాలు
ఇంకా ఇంకా రెండు వేలు ఉన్నాయి,
కాలు మాత్రం కాలు ఎట్లనే
ఇంకా రెండు వేల ఒక్క వంద ఉంది. కాళ్ళ రకరకాలుగా ఉన్నాయి. సరే
టూ అవర్స్కి సిక్స్టీన్ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఎక్కామన్నమాట.
చాలా ఇట్లున్నాయి స్టెప్స్ ఎన్నో ఇలా ఇలా ఉంది.
కానీ ఈ టైంలో ఏ దారి పోతుంది
వాటర్ ఎక్కువ
పోతూనే ఉంది అసలు. మేము ఫుడ్ వాటర్ గ్లూకాన్ వాటర్ అని కానీ బటర్ మిల్క్ అవి ఎక్కువ తీసుకుంటున్నాం.
రావాలి. పై పోయేటకి ఏ టైం అవుతుందో తెలియదు. చూద్దాం, పైకి పోయినాక మొత్తం పోయినాక తీస్తా ఎంత టైం పట్టింది, ఎన్ని అవర్స్ పట్టింది. మరి పైకి పోయినాక తీస్తా. స్టెప్స్ కిందికి
ఇట్లున్నాయి, ఉన్నాయి. ఇటు చూస్తేనేమో ఇట్లా ఉన్నాయి మొత్తం.
ఇప్పటివరకు సిక్స్టీన్ హండ్రెడ్ అయ్యాయండి. సిక్స్టీన్ హండ్రెడ్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము. మెల్లగా వెళ్తున్నాము. వెళ్తుంటే ఏంటంటే ఒక అతను చెప్పులు వేసుకొని కనబడ్డాడు. చెప్పులు వేసుకున్న కనబడ్డ అతన్ని అడిగా నేను. అడిగితే మేము ఎప్పుడు ఇలానే వస్తామన్నారు. ఇంకొక అతను కూడా అలానే వేసుకొని వెళ్తున్నాడు. ఇక మా ఆయన మనకెందుకు, నువ్వేం అడగొద్దు, నువ్వేం చేయొద్దు అన్నారు. అందుకనే మేము సైలెంట్గా ఉన్నాం. కాకపోతే వీడియో తీసాను నేను. అది ఎంతవరకు కరెక్టో నాకు నచ్చలేదు, అందుకే వీడియో తీశాను. సో ఇది వచ్చేసేమో
అండి అందరికీ. సో ఇదండి మా డాడీ జింకలతో ఆడుకుంటున్నాడు నడకదారి మధ్యలో. జింకలు వచ్చినాయి అనమాట, జింకలతో ఆడుకుంటున్నాడు. ఇదండి జింక చూసారా ఎలా ఉందో.
నాన్న చూపిస్తాను.
హాయ్
దా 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 ఇట్లా గద్ద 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 గిరి దా గద్ద.
అమ్మా, ఇదండి
Come on baby, come on come on come on.
the Aunty వచ్చిందా?
మమ్మీ, అది ఎట్లా వస్తుంది?
దానికి ఆంటీనా?
మమ్మీ మమ్మీ వచ్చిందమ్మా.
ఆంటీ ఎవరు?
ఇంకా నయ్యా గిరి వచ్చేయమ్మా.
మమ్మీ నేను నీ సిస్టర్. నానా మా నాన్న పోతాడు. నేను సిస్టర్ నీకు, సిస్టర్ నాన్న మమ్మీ.
దా ఇక్కడ ఆంటీ ఉందిరా, మమ్మీ ఉందిరా, రండి రండి, చిన్నపిల్లలు కూడా రండి.
గద్ద
దా నీకు జాంకాయ పెడతా పో.
అది తినేది అనుకుంటుంది గిరో.
తలకాయ ఫోన్లో రా.
నాన్న.
ఆపాలా?
సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత మీద మా అమ్మాయికి ఒక మూడు కత్తెరలు, మా ఆయనకేమో గుండు చేపించాము. గుండు అయిపోయిన తర్వాత బయటకు వచ్చామన్నమాట. పైకి వచ్చేసి ధర చుట్టూ మాడ వీధుల్లో ఒకసారి రౌండ్ వేసుకున్నాము. ఎందుకంటే రేపు మార్నింగ్ ఉంది మాకు దర్శనము, అందుకనే మళ్ళీ రేపు మార్నింగ్ వస్తామో రామో అనేసి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మా ఆయనకు గుండు చేపించుకొని మన వెంగమాంబలో భోజనం చేసుకొని బయటకు వచ్చి ఒక ఒంటి గంట రెండు గంటల దాకా అలా బయట కూర్చున్నాము. సో ఇదండి మొత్తం వ్యూ అయితే ఇది చాలా బాగుంది. దర్శనం అయితే మాకు చాలా అంటే చాలా మంచిగా జరిగింది. ఎప్పుడు అంత బాగా జరగలేదు. మేము ఎప్పుడు వెళ్ళి నడుచుకుంటూ పోయి హాల్లో కూర్చొని నీరసం అయిపోయి అదంతా కాకుండా మాకు మూడున్నరకి టోకెన్ ఇచ్చారు. మూడు గంటలకు వెళ్ళాము, ఐదున్నరకి బయటకు వచ్చేసాం. దర్శనం కంప్లీట్ రెండున్నర గంటలలోపు అయిపోయింది. కాకపోతే రెండున్నర గంట సేపు నడుస్తూనే ఉండాలి, నో ప్రాబ్లం. ఈ గంటలు గంటలు మనం హాళ్ళల్లో కూర్చునే బదులు ఇది బెస్ట్. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాటరు, ఫుడ్డు ఇవి ముందట్లాగా అయితే లేదు, ఎక్కడ లేదు. తింటే వెంగమాంబ అసలు లైన్లో క్యూ లైన్లో కూడా ఎక్కడ వాటర్ లేదు, ఒక టిఫిన్స్ లేదు, ఏమీ లేదు. చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. అన్నీ కొనుక్కోవడమే, ఏది ప్రసాదాలు కానీ ఏమీ లేవు. మేము ఒంటి గంట దాకా అలా బయట కూర్చొని మళ్ళీ రూమ్కి వెళ్ళి మార్నింగే మూడు మూడున్నరకు అట్లా మూడు గంటలకు దర్శనంకి వచ్చేసాము. ఇదండి మేము స్టార్ట్ చేసింది ఫోటో అనమాట. అది వాళ్ళ నాన్నకు మోకాళ్ళ పర్వతం ఎక్కడం ఇవన్నీ. ఇది వెంగమాంబలో ఫోటో, భోజనానికి వెళ్ళినప్పుడు అనమాట. వాళ్ళ నాన్న కూతురు ఇద్దరు లాస్ట్కి. ఇదండి బయట ఇది. ఇది మేము ఏంటంటే దర్శనం కాకముందుకే ఒకసారి అంతా రౌండ్ వేసుకున్నాం మేము. ఇది దర్శనానికి వెళ్ళేటప్పుడు మార్నింగ్ వచ్చేసి, దర్శనం కాదు ఇది వెళ్ళిపోయేటప్పుడు మేము ఇది కలిసని వెళ్ళిపోయేటప్పుడు ఇది బయటికి మొత్తానికి దర్శనాలు అంతా అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు కిందికి సైట్ సీన్ చూడటానికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ సైట్ సీన్ చూపించుకో. ఫస్ట్ టైము ఎప్పుడు మా కార్లో వెళ్ళేవాళ్ళం, ఈసారి కార్ లేదు కాబట్టి జీప్. ఆ జీప్లో అంతా డిస్టర్బ్ డిస్టర్బెన్స్గా ఉండింది, అందుకే వాయిస్ ఓవర్ చేయాల్సి వస్తుంది. కిందికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇస్కాన్ టెంపుల్ తీసుకెళ్ళారు. ఆ ఇస్కాన్ టెంపుల్ అయితే నాకైతే వేస్ట్ అనిపించింది, అంతేం లేదు అక్కడ. దాని తర్వాత కింద కపిల తీర్థం తీసుకెళ్ళారు. కపిల తీర్థం నుంచి నెక్స్ట్ అమ్మవారి టెంపుల్స్కి, అమ్మవారి టెంపుల్ తర్వాత శ్రీకాళహస్తి. ఈ అన్నిటికీ ఒక్కొక్కరి దగ్గర ఆరు వందల ఏడు వందలు తీసుకున్నారు ఒక్కొక్కరికి, ఒక్కొక్క పర్సన్కి అప్ అండ్ డౌన్ తీసుకెళ్ళడం. ఇవి మాత్రం ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ లేదండి బాబాయ్. తీసుకెళ్ళడం బాగానే తీసుకెళ్ళారు, ఎక్కించుకున్నంతసేపు మా మంచిగానే ఉంటారు. ఎక్కిన తర్వాత ఇక వాళ్ళ రాజ్యం అనమాట. అదే మన సొంత వెహికల్ అయితే మెల్లగా వెళ్ళొచ్చు, నిమ్మలంగా దర్శనం చేసుకొని మెల్లగా రావచ్చు. మాకు ఈ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఏంటంటే అలా ఉరకాలి ఇలా రావాలి. ఇది ఇస్కాన్ టెంపుల్, అసలు జనాలు ఏం లేరు. నాకైతే ఇది ఇలా యాడ్ చేశారు తిరుపతి సైడ్ టూర్లో యాడ్ చేశారు, అంతేం అనిపించలేదు నాకు, వేస్ట్ అనిపించింది.
ఇది తిరుపతిలో అనమాట.
బయట ఇస్కాన్ టెంపుల్లో ప్రసాదం పెడుతున్నారు అదనమాట.
కొత్తగా యాడ్ చేసారు సైడ్ సీన్లో ISKCON temple.
దీని తర్వాత కపిల తీర్థం. కపిల తీర్థం మాకు దర్శనం అయిపోయిన తర్వాత బయట ఒక పెద్ద చెట్టు ఉంది, అది పూలు నాగమల్లి అంట.
సో ఇదండి కపిలేశ్వరం వచ్చాము మేము.
పూలు చాలా అంటే చాలా స్మెల్, సేమ్ శివుడు నాగంపాము పడగల కింద కూర్చుంటే ఎలా ఉంటారో అలా ఉందన్నమాట.
ఇది వాటర్ ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. ఇదండి కపిలేశ్వరం, పైనుంచి వస్తున్నాయి వాటర్ ఇదంతా.
పాపం ఒక అబ్బాయి తెంపుతుంటే నేను అడిగి తీసుకున్నాను.
ఇదా
ఆ వీడియో పెడతాను, ఆ పూలు కూడా లాస్ట్కి యాడ్ చేస్తాను చూడండి మీరు.
కెమెరా అక్కడ ఉంది, కెమెరా జూమ్ చేసి చూపిస్తా.
అది కెమెరా, నా కూతురు జూమ్ చేసి మరీ చూపిస్తుంది, అది కెమెరా అనమాట.
కెమెరా అది పైన.
నీళ్ళు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి.
కపిలేశ్వరం
కింద అన్నీ కనబడుతున్నాయి.
ఇదండి టెంపుల్, కపిలేశ్వర స్వామి టెంపుల్ ఇది.
ఇది దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఫోన్కి ఏం పెద్ద అబ్జెక్షన్ ఏం చెప్పలేదు, కాకపోతే ఎవరేం వీడియో తీయట్లేదని లోపల ఫోన్ అలౌడ్ లేదు, వీడియోకి ఏం లేదు, బయట మాత్రం తీసుకోవచ్చు.
అలా వస్తాయి వాటర్ యాక్చువల్లీ. ఇప్పుడు ఏంటంటే వర్షాలు పడట్లేదు అండ్ సమ్మర్ సీజన్ కాబట్టి ఇట్లా వస్తున్నాయి. సో దర్శనంకి వెళ్తున్నాం, అయిపోయాక చూపిస్తాం.
ప్రతి దగ్గర ఇదేనండి నాగమల్లి.
నాగమల్లి కదండి అది.
అదండి చూసారా, చిన్న శివలింగం మీద
శివలింగం పువ్వు అంటారు.
ఇది నాగమల్లి శివలింగం.
నాగం పడిగలాగా అనమాట.
ఇదేమో లింగం మీదనేమో.
స్మెల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇది మాకు అన్నీ అయిపోయి రిటర్న్ హైదరాబాద్ వచ్చేటప్పుడు అనమాట. ఇక ఇలా ఫోటోలు అక్కడక్కడ యాడ్ చేస్తాను చూడండి, ఫోటోలు, నాగమల్లి పువ్వు అవన్నీ అయిపోయి నాకు దర్శనం అయిపోయింది. రెండు రోజులు రిటర్న్ రావడం కూడా అయిపోయింది. హాస్పిటల్ పని మీద పోయి మేము దర్శనం చేసుకొని వచ్చాం అంతే. Thank you అండి.